శత్రుప్రత్యయాంతమైన రూపము అంటారు. చేయుచున్నా, చేసినా అనేది భూతకాలార్థం, చేయుచున్నా అనేది వర్తమాన కాలంలో ఉంది. అలాగే మజ్జత్ అనేదానికి మగ్నం అంటే మునిగిపోయినా అని అర్థం. మజ్జత్ అంటే ములుగుతూ ఉన్నా అని అర్థం. పూర్తిగా మునిగిపోలేదు. పూర్తిగా మునిగిపోతే పక్కన ఇంకో దానిలోకి మళ్ళీ ప్రవేశం ఉండదు. అంచేత ఇతర సంచారం కూడా కావాలి అనే ఉద్దేశ్యంలో ఆ మగ్నము కాకుండా అవయవాంతర సంచారం కూడా కావడం కోసం ఆయన మనస్సు దీని యందు లగ్నమైంది. ఈవిడి యొక్క మందస్మిత లావణ్యంలో మునిగిపోతోంది. కానీ పూర్తిగా మునిగిపోయిందా అంటే మరి తగిన విషయాలు చూడాలి, ఆయన జగన్నియామకుడు కనుక అన్ని విషయాలని కూడా చూడాలి కనుక మనస్సు పూర్తిగా మునిగిపోలేదు. ములుగుతూ ములుగుతూ ఉన్నటువంటి కామేశ్వరుడు యొక్క మనస్సు గలది. అంటే ఆవిడ అందమైన నుండి చిరునవ్వు నవ్వి కామేశ్వరుడి మనస్సుని ఆకర్షించుకుంది అని. కామేశ్వరుడు పరమశివుడు ఆయన యొక్క మనస్సుని ఆకర్షించేటువంటి చిరునవ్వుతో కూడిన జగన్మాత. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. చిబుకం అంటే గడ్డం, దాని యొక్క అందం ఎలాగుంది అన్నట్టు. దానికి పోలిక చెప్పడానికి ఇంతవరకు కవులు కానీ పండితులు కానీ ఎవరూ పోలిక చెప్పడానికి వీల్లేదు, చేతకాలేదు అన్నట్టు. అనాకలిత సాదృశ్య, అనాకలితము అంటే గుర్తింపబడని, ఎవరికీ తెలియలేదు. ఎందువలన దానికి పోలిక ఏం చెప్పాలి, దానికి అదే సాటి తప్ప దానికి అందమైనటువంటి సాటి చెప్పడానికి మరొక ఉదాహరణ ఏమాత్రము మనకి కనపడలేదు. ఎవరు అన్నాడు. ఇక్కడి నుంచి మీరు నేను కాదండి, వాగ్దేవత ప్రారంభించి ఇవాళ వరకు కవుల చేత అందరూ కూడా దానికి సరసమైన ఉపమానం చెప్పడానికి వాళ్ళు అందరూ అసమర్థులైపోయారు. కనుక అనాకలితమైన సాదృశ్యము కలిగిన అంటే పోలిక చెప్పడానికి వీలు లేక దొరకనటువంటి పోలిక కలిగినటువంటి చిబుకశ్రీ అంటే గడ్డం యొక్క శోభ కలిగినటువంటి జగన్మాత అనేటువంటి పేరు రాశారు. అనాకలిత సాదృశ్య చుబుక చిబుకశ్రీ విరాజిత. అర్ధ పరమశివబద్ధమైనటువంటి ఆ విరాజమానమైనటువంటి వాగ్దేవి యొక్క మంగళసూత్రాన్ని వర్ణిస్తున్నారు తర్వాత సూత్రంలో. కామేశబద్ధ మాంగళ్యసూత్ర శోభిత కంధరా. పరమశివుడు అమ్మవారి మెడలో మంగళసూత్రాన్ని ధరింపజేశారు. దాని చేత కామేశ్వరుడి చేత బద్ధమైనటువంటి మాంగళ్య సూత్రం చేత శోభితమైనటువంటి గ్రీవం కంధరం గలది. అంటే మంగళసూత్రం ఎందువల్ల అది కామేశబద్ధము అన్నాడు. కామోజ్జీవన హేతుభూతం సౌభాగ్యాభరణం. అది మంగళసూత్రం అంటే సౌభాగ్య ఆభరణం. మంగళసూత్రం స్త్రీలకి పరమ పవిత్రమైన ఆభరణం ఏది అంటే వడ్డాణాలు వంకీలు కాదు, మంగళసూత్రమే సౌభాగ్యాభరణం అదే కదా. ఆ మంగళసూత్రం కూడా ఏదో మామూలు దేశవాళీ భర్త దొరికితే అది వేరు, కానీ సాక్షాత్తు పరమశివుడే స్వయంగా భర్తగా వచ్చి ఆయన ఆయన చేత్తోటి మంగళసూత్రాన్ని ధరింపజేశారు అని అంటే ఆ మంగళసూత్రం ఎంతో గొప్పది. కామేశబద్ధమైన మాంగళ్య సూత్రం చేత శోభితమైన కంఠదేశం గలది అని అర్థం. తర్వాత కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత.
అంగదము ఇలాంటివన్నీ కూడా భుజానికి పట్టేటువంటి ఆభరణాలు. అంగదము, కేయూరము ఈ రెండు కూడా వంకీలు అంటాం మన భుజానికి పెట్టుకునేటువంటి వంకీలు. అలాంటి వాటిల్లోనే రెండు రకాలు, అంగదం వేరు, కేయూరం వేరు. రెండు రకాల ఆకారంలో తేడా భుజాభరణాలే. చేతికి చెవి చేతికి పెట్టుకునేటువంటి ఆభరణాల్లో రెండు రకాలు. ఆకృతి వైలక్షణ్యం ఆశ్రిత్య ఆభరణద్వయం అని వ్యాఖ్యానం చేశారు. బ్రహ్మోత్తర ఖండంలో ఆ దధానం నాగవలయ కేయూర అంగద ముద్రికాహ అని మాట చెప్పారు. అంటే ఇలాంటివన్నీ కూడా చేతికి పెట్టుకునేటువంటి ఆభరణ విశేషాలు. అలాంటి ఆభరణాలతో కూడినటువంటిది, భుజములు ఆభరణాలతో కూడిన చేతులతో శోభించేటువంటిది అని. కనక అంగద కేయూర కమనీయ భుజాన్విత, వాటితోటి కమనీయమైనటువంటి భుజములతో కూడినది. అవి నాలుగు చెప్పారు. భూషణై చతుర్భిః కమనీయ అన్నాడు. నాలుగు చేతులు, నాలుగు భుజాలు ఆభరణాలు, వాటితో కూడినటువంటి అందమైన విగ్రహం గలది అన్నాడు. రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత. ఇదో మాట భాష్య భాస్కర సౌభాగ్య భాస్కరం భాస్కరరాయల వారు రాశారు. ఆయనకి ఆంధ్రదేశమందు అభిమానం ఎక్కువ. ఈ కిందన భాష్యంలో రాస్తారు చింతాకం అనేటువంటి దానికి చింతాకు పథకం అంటామే, మన రామదాస్ చెప్పిన మాట, సీతమ్మకు చింతాకు పథకం చేయించాను అని ఆయన అన్నాడుగా. ఇది ఆంధ్రదేశేషు ప్రసిద్ధం అని రాశారు ఆయన. తత్ చింతాకం ఆంధ్రదేశేషు ప్రసిద్ధం లలాటికాపర్యాయ ఇతి కశ్చిత్ తత్తాదృశ కోశలేఖ అనంచి లేఖ ఆలేఖ కోశ ఆలేఖనాత్ చింత్యం అని ఇంకో మాట రాసి, చింతాకం అనే ఆంధ్రదేశంలో ప్రసిద్ధమైన చింతాకు ఆభరణము అనేటువంటిది లోక వ్యవహారం. అది ఆంధ్రదేశంలో ఎక్కువగా వాడుకలో ఉంది ఆ రోజుల్లో. అలాంటి చింతాకం అది ఎలాంటిది? రత్నగ్రైవేయ చింతాక, రత్నములతో కూడినటువంటి గ్రైవేయము అంటే గ్రీవలో ఉండేటువంటి ధ్యానం గలవి. అంటే ఆ మెడ మీదనే ఆభరణం అది పెట్టుకుంటారు. మనకి ఇంచుమించులో మన వాళ్ళు ఏమంటారంటే నెక్లెస్ లాంటిదో దానికంటే ఉండేటువంటి చింతాకు పథకాన్ని ఆభరణాన్ని కంఠంలో పెట్టుకుంటారు. గ్రీవ అంటే మెడ. ఆ మెడ ఎందే చింతన కలిగిన మెడ మీదే ధ్యానం చేసి మెడకి చుట్టూ కట్టుకునేటువంటి ఒక ఆభరణం. ఆ ఆభరణంలో చింతాకము అనేది మధ్యలో ఒక మణితోటి ఉంటుంది. దానికి కిందన లోల ముక్తాఫలాన్వితాన్ని ముత్యాలు దానికి వేలాడుతూ ఉంటాయి కిందకి. ఇప్పుడు మన వాళ్ళు లాకెట్లు కూడా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చెప్పారు. పైన ఏదో ఒక మంచి రత్నం, ఏదో పసుపు రంగో ఎరుపు రంగో తెలుపు రంగో ఏదో పెట్టి దానికి కిందన వేలాడుతున్న ముత్యాలు ఉంటాయి. అలాంటిది లాకెట్ తయారు చేసుకుని దాన్ని కంఠంలో పెట్టుకోవడం అనేది ఆనాటి నుంచి అమ్మవారి ఆభరణాల్లోనే ఒకటి ఉందట. అది రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తాఫలాన్విత అనేటువంటి మాట. దీనికి ఇంకొక మాట ఏంటి రాశారు అంటే, ఈ లోల ముక్త ఏం త్రయాణామపి యాని రత్నభూతాన్ని ఆఫలాని అల్పఫలాని అధిక ఫలాని చ తైహి అన్విత తద్దానే తత్పరా అని ఇంకో అర్థం రాశారు. రత్నగ్రైవేయము అనేటువంటి మాట, లోలాహ ముక్తాహ మూడు రకాలైనటువంటి అధికారులు మనకి ఆధ్యాత్మికమైన అర్థం కూడా రాస్తున్నారు భాష్యక భాష్యక భాష్యకారులు సౌభాగ్య భాస్కరంలో లలితా సహస్రనామ భాష్యంలో ఈ మాట దీన్ని. అంటే రత్నగ్రైవేయ చింతాక ఒక పదం, లోల అని మరొక పదం, ముక్త అని మరో పదం. ముగ్గురు అధికారులు. ఒకళ్ళు మొదటి వాళ్ళు ఎవరు అంటే చాలా ఉత్తమోత్తమమైన స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు. రెండో వాళ్ళు లోలాహ సతృష్ణాహ అంటే ఆశతో కూడినటువంటి వాళ్ళు అధమాధికారులు. ముక్తాహ ఉత్తమాధికారిణ ముక్తులైన వాళ్ళు. ఇక తర్వాత వాళ్ళ మధ్యలో ఉండేటువంటి వాళ్ళు మధ్యభరణాలు ఆ గ్రీవా సంబంధి అయినటువంటి చింతాకం దాని యందు ఉండేటువంటి ధ్యానం చేత వాళ్ళు దాన్నే ఆలోచించేటువంటి వాళ్ళు, అంటే పై పైన మాత్రమే అమ్మవారిని ధ్యానం చేసేటువంటి వాళ్ళు. లోపల దహరాంతర్వ దేవానాం ద్రఢయితుం క్షమాహ వాళ్ళు మధ్యమాధికారులు. ఇలాగా ఉత్తమాధికారులైన ముక్తులు, మధ్యమాధికారులైన గ్రైవేయ చింతాకులు, అధమాధికారులైనటువంటి లోలులు, వీరందరికీ కూడా అన్ని అధికారాలు కలిగినటువంటి అందరూ సామాన్య జనసామాన్యాన్ని అందరినీ ఉత్తమాధికారులను మాత్రమే ఆవిడ అనుగ్రహిస్తుంది. మధ్యమాధికారులు పట్టించుకోదు, అధమాధికారుల జోలు పనే లేదు, ఈ మాటలేం లేవు. అందరికీ కూడా అల్పఫలాలు కానీ అధిక ఫలాలు కానీ అన్నిటినీ సమకూర్చి పెడుతూ ఉంటుంది. ముక్తాఫలాన్విత రత్నగ్రైవేయ చింతాక ఒక పదం, లోల మరొకడు, ముక్తాక, వీళ్ళందరికీ కూడా ఆఫలాన్విత అని పదచ్చారు. ఆఫలాన్విత అంటే ఆంగుకి అల్పము అధికము రెండు అర్థాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ముక్తులైన వాళ్ళు ఉత్తమాధికారులకి అధికమైన ఫలాలు ఇస్తుంది, అధమాధికారులకు అల్పమైన ఫలాలు ఇస్తుంది. మొత్తం ఫలం మాత్రం అందరికీ అందజేస్తుంది. ఆ తల్లి అందరికీ అనుగ్రహం చేసేటువంటిది అనే అర్థం ఈ పదంలో రాశారు. ఇలాంటి అర్థాలు సౌభాగ్య భాస్కరం చూస్తేనే తెలుస్తాయి తప్ప మామూలుగా తెలియదు. మా ముక్తా ముక్తా చింతాక ఆభరణం పెట్టుకుంది, దానికి ముత్యాల వరుస వేలాడుతోంది అనేది సాహిత్యం చదువుకున్న ప్రతివాడు చెప్పేయచ్చు.